హలో ఆల్, ఈరోజు షన్నుకి పప్పు దినుసులతో చేస్తున్న uggu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం బాదం, అలాగే జీడిపప్పు, పల్లీలు, పెసరపప్పు, కందిపప్పు, బియ్యం. ఫస్ట్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని పెట్టుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ బాగా ఆరిన తర్వాత చూడండి, ఇక్కడ బాగా ఆరిపోయాయి. నేనైతే మార్నింగ్ ఆరబెట్టుకున్నాను. ఈ ఆరే 3 o'clock అయ్యింది. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ముందైతే నేను బాదం వేయించుకుని అలాగా ఒక్కొక్కటి వేయించుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకొని అవి బాగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని బాగా ఫైన్గా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని దీన్ని 15 to 20 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. షన్నుకి అయితే uggu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పౌడర్తో 2 tablespoons of powder వేసుకుని 1.5 గ్లాస్ వాటర్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో ఉంచుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వీటిని కొంచెం వాటరీ కన్సిస్టెన్సీతోనే మనమైతే uggu ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే షన్నుకి అయితే ఫుడ్ పెడుతున్నాను. వాడు తినడానికైతే చాలా టైం తీసుకుంటాడు, అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాడు. పెట్టడానికైతే చాలా టైం పడుతుంది. షన్నుకి ఫుడ్ పెట్టడం అయితే చాలా కష్టం. తినేటప్పుడు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాడు. అలా పెడుతూ ఉంటాను. సో ఇదండి వాటి వీడియో. షన్ను ఫుడ్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.